అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు నిన్నటితో పింఛన్ల పంపిణీని కూడా పూర్తి చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి జూలై నెలకు సంబంధించిన పింఛన్లను ఒకటి మరియు రెండు తారీఖుల్లో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మందికి కొన్ని కోట్ల రూపాయలను పింఛన్ల రూపంలో పంపిణీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా నిన్న మొన్న రెండు రోజుల పాటు కూడా అంటే ఒకటి మరియు రెండు తారీఖుల్లో ఈ పింఛన్లను అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ పింఛన్ల పైన మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు సంవత్సరాల నుంచి కూడా, అంటే ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరం, ఇప్పుడు ఎన్నికల తర్వాత మరొక సంవత్సరం, ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి, కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే చేసింది. మరి నిన్నటితో పింఛన్ల పంపిణీ ఇక నిన్నటితో మనకు పింఛన్ల పంపిణీ పూర్తయిపోవడంతో అందరికీ కూడా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే మనకు ఇటీవలగా మంజూరైనటువంటి, అంటే గత నెలలోనే గత జూన్ నెలలోనే మంజూరైనటువంటి పింఛన్లు ఏవైతే ఉన్నాయో స్పౌస్ పింఛన్లు, అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలకు విడుదల చేసినటువంటి డెబ్బై ఏడు వేల మంది పింఛన్దారులకు సంబంధించి కూడా ప్రభుత్వం ఈ నెల పంపిణీ చేస్తామన్నారు. కానీ మళ్ళీ కూడా ఈ స్పౌస్ పింఛన్లను వాయిదా వేసి మిగిలినటువంటి పింఛన్లన్నీ కూడా యథావిధిగా పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. అలాగే ఇప్పటికే విడుదలైనటువంటి స్పౌస్ పింఛన్లను ఈ నెలలో ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారనే విషయాలన్నీ కూడా మీకు క్లారిటీగా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటికే జిల్లాల వారీగా లిస్టులు వచ్చేసాయి, వారికి సంబంధించి మంజూరు పత్రాలు కూడా రెడీ అయ్యాయి. కానీ పింఛన్లను అయితే జూన్ పన్నెండున ఇస్తామన్నారు, మరి అప్పుడు ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఈ జూలై ఒకటో తారీఖున ఇస్తామన్నారు, మరి ఇప్పుడు కూడా ఇవ్వలేదు. తిరిగి ఈ స్పౌస్ పింఛన్లను వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ను ఎప్పుడు మంజూరు చేస్తారు ఏంటనే వివరాలని కూడా మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి కేటగిరీల వారికి పింఛన్లు ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని కూడా క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే ఒకే రేషన్ కార్డు పైన రెండు పింఛన్లు ఇచ్చే అవకాశం కూడా ఉంది, దానికి సంబంధించిన వివరాలను కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోను వీడియో లింకును షేర్ చేసేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే అంటే ఈ యొక్క ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికే పింఛన్ల పంపిణీని పూర్తి చేసింది. జూలై నెలకు సంబంధించి ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీని పూర్తి చేసింది. మరి ఒకటి రెండు తారీఖుల్లో పంపిణీ అంటే ఎవరైతే పింఛన్ తీసుకోలేకపోయారో వారందరికీ కూడా తిరిగి మనకు మళ్ళీ కూడా వచ్చే నెలలో ఇస్తారు. అంటే ఆగస్టు నెలలో రెండు నెలల పింఛను కూడా కలిపి ఇస్తారు. ఒకవేళ ఈ నెలలో ఎవరైనా సరే పింఛన్ తీసుకోలేకపోయినా కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు నేరుగా రెండు నెలల పింఛన్ను కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే నేరుగా అక్కడే అంటే ఆగస్టు నెలలో మీకు రెండు నెలల పింఛన్ను ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. మనం ఇక్కడ కొత్త పింఛన్లోకి వెళ్లే ముందు, సమాచారంలోకి వెళ్లే ముందు ఇక్కడ ఆల్రెడీ విడుదలైన పింఛన్లను ప్రభుత్వం ఎందుకు పంపిణీ చేయలేదనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై వరకు కూడా ఎవరైతే భర్తకు పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉన్నా, లేకపోతే భార్యకు పింఛను వస్తూ ఉండి భార్య కనుక చనిపోయినా ఆ భార్య పింఛనును భర్తకు, అలాగే భర్త పింఛను అయితే భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఈ స్పౌస్ పింఛన్ అనే దాన్ని ప్రభుత్వం విడుదల చేసింది. దాదాపు డెబ్బై ఏడు వేల మంది అప్లై చేసుకున్నారు. ఆ డెబ్బై ఏడు వేల మందికి కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఆమోదం తెలిపి ఈ జూన్ నెల పన్నెండవ తారీఖున వారందరికీ కూడా కొత్త పింఛన్ను పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి జూన్ నెల పన్నెండవ తారీఖున వారికి అంటే ప్రజాప్రతినిధులకు ఒక కార్యక్రమం ఉండడంతో ఆ పింఛన్లను అప్పుడు వాయిదా వేయడం జరిగింది. మళ్ళీ తిరిగి ఇప్పుడు ఒకటో తారీఖున పంపిణీ చేస్తారని అనుకున్నారు. అంటే ఈ జూలై నెల ఖచ్చితంగా పంపిణీ ఉంటుందని చెప్పి అందరూ అనుకున్నారు. ఈ యొక్క పింఛన్లు ఎవరెవరికి మంజూరు అయ్యాయని చెప్పే లిస్ట్ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. కానీ ఇక్కడ ఈ ఒకటో తారీఖు కూడా వారికి సంబంధించిన పింఛన్ల పై డబ్బులు అయితే ప్రభుత్వం పంపిణీ చేయలేదు. మరి తిరిగి ఈ స్పౌస్ పింఛన్లను ఎప్పుడు పంపిణీ చేస్తారనే విషయం పైన మనం అధికారులను సమాచారం అడగ్గా ఖచ్చితంగా ఈ జూన్ నెల రెండో వారంలో ఈ జూన్ నెల రెండో వారంలో గుర్తుపెట్టుకోండి, ఇది మొదటి వారం, రెండో వారంలో ఖచ్చితంగా అంటే పది లేదా పన్నెండో తారీఖున ఖచ్చితంగా ఈ జూలై నెలలో మీకు ఈ స్పౌస్ పింఛన్లను ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా మీకు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. దానివల్లే మనకి ఇక్కడ కొత్త పింఛన్లు కాబట్టి అంటే మన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటి వరకు ఒక కొత్త పింఛన్ కూడా మంజూరు కాలేదు. ఇవే తొలుతగా కొత్త పింఛన్లు అనమాట. అంటే భర్త పింఛన్ను భార్యకు, భార్య పింఛన్ను భర్తకు ఇస్తున్నారు స్పౌస్ పింఛన్లు. మరియు కొత్త పింఛన్లు కాబట్టి ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు చేతుల మీదుగా ఈ పింఛన్లను పంపిణీ చేయడం జరుగుతుంది. దానికనే మనకు ఇక్కడ పెండింగ్ పెట్టడం జరిగింది. మరి జూన్ నెల రెండో వారంలో తప్పకుండా మీకు ఈ స్పౌస్ పింఛన్లను కూడా పంపిణీ చేస్తారు. వితంతు మహిళలకు ఈ స్పౌస్ పింఛన్లు అయితే రావడం జరుగుతుంది. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ కూడా బాగానే ఉన్నా మరి గతంలో అంటే ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరం నుంచి కొత్త పింఛన్లు మంజూరు కాలేదు. తిరిగి మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. మరి ఇప్పటికి కూడా మనకు పింఛన్లు అయితే మంజూరు కాలేదు, కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు ప్రభుత్వం. మరి కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే బీసీ ఎస్సీ ఎస్టీలకు మనకు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని ఆయన కీలక ప్రకటన చేశారు ఎన్నికల మేనిఫెస్టోలో. మరి ఇటీవల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా ఈ పింఛన్ల పైన మేము కసరత్తులు అనేది మొదలుపెట్టాం. యాభై ఏళ్లకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎంతమంది ఉన్నారు వారిని అందరినీ కూడా గుర్తించి ఒక జాబితా తయారు చేసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. అక్కడి నుంచి ఆమోదం రాగానే ఆర్థిక శాఖకు పంపి దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసి తర్వాత అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పి ఇటీవల మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా తెలియజేయడం జరిగింది. మరి దానికి తగ్గట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ పింఛన్ల కోసం. మరి ప్రభుత్వము యాభై ఏళ్ల పింఛన్తో పాటు మనకు మిగిలినటువంటి పింఛన్లు ఏవైతే వృద్ధాప్య పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఇట్లా అన్ని రకాల పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దాని ప్రకారమే వారికి కూడా ముఖ్యంగా దివ్యాంగులు దివ్యాంగులకు రెండు సంవత్సరాలు అయిపోయింది, వారికి కూడా పింఛన్లు ఇచ్చి మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏమైందంటే దివ్యాంగులకు సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేశారు. ఎందుకు నిలిపివేశారంటే దివ్యాంగులు కాకపోయినా అంటే నిన్న పింఛన్లు పంపిణీ చేసినప్పుడు కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక డప్పు కళాకారుని ఇంటికి వెళ్ళి ఆయన పింఛన్ పంపిణీ చేయడం జరిగింది. మరి అక్కడ పింఛన్ పంపిణీ చేస్తూ ఆయన మాట్లాడుతూ ఎవరు అంటే అర్హత లేకపోయినా వికలాంగులు కాకపోయినా కూడా మనకు డ్రైవర్లకు అంటే ఎవరైనా సరే మనకు లారీలు తోలే వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా పింఛన్ ఇచ్చారు. వారు బాగానే ఉన్నా కూడా సకలాంగులైనా కూడా వికలాంగులు అని చెప్పి వారందరికీ కూడా పింఛన్లు మంజూరు చేయడం జరిగింది గత ప్రభుత్వం. అటువంటి పింఛన్దారులందరినీ కూడా గుర్తించాం. మరి వారికి ఇప్పుడు వెరిఫికేషన్లు జరుగుతూ ఉన్నాయి. మరి వెరిఫికేషన్లు జరుగుతున్నాయి కాబట్టి వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేసి అర్హత లేనటువంటి వారందరికీ కూడా రద్దు చేసి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ పింఛన్లకు అవకాశం కల్పిస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెప్పింది. దాని ప్రకారమే వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉందన్నమాట. మరి ఇక్కడ దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్ జరుగుతున్నాయి కాబట్టి దివ్యాంగులకైతే కనుక అక్టోబర్ నెలలో అవకాశం ఇస్తామని, మిగిలినటువంటి కేటగిరీల వాళ్ళందరికీ కూడా ఈ జూన్ నెల జూలై నెలలోనే వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, ఇట్లా యాభై ఏళ్ళ పింఛన్ కానీ వీళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చేస్తాం. ఒక్క దివ్యాంగులకు మాత్రం అక్టోబర్ వరకు కూడా వెరిఫికేషన్ జరుగుతుంది, తర్వాత కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి కాబట్టి దివ్యాంగులు మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ జూలై నెల చివరి వారంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వబోతోంది. ప్రతి ఒక్క పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గమనించి దాని ప్రకారం మీరు అప్లై కనుక చేసుకుంటే మీకు అందరికీ కూడా మనకు ఈ యొక్క పింఛన్లు అయితే మంజూరు కావడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి కొత్త పింఛన్ల విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా ఉన్నారు. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పది రోజుల్లోనే భారీగా పింఛన్లు పెంచి లబ్ధిదారులకు అందించినటువంటి నేపథ్యంలో మరి కొత్త పింఛన్ల విషయంలో కూడా ఆయన త్వరగా నిర్ణయం తీసుకుంటారని, మనకు అవకాశం ఇస్తారని చెప్పి కూడా ప్రభుత్వం నుంచి సమాచారం అయితే రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అయితే ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా కీలక ప్రకటన చేసి రాష్ట్ర ప్రభుత్వం నేరుగా వారికి పింఛన్లను అయితే మంజూరు చేయబోతోంది. మరి రెడీగా ఉండండి పింఛన్లన్నీ కూడా తీసుకోవడానికి. రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా మీకు పింఛన్లను పంపిణీ చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ లబ్ధిని అయితే చేకూర్చబోతోంది. మరి ప్రతి పింఛన్దారుడు కూడా క్లారిటీగా ఉండి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా పింఛన్లు అయితే తీసుకోండి. మరి ఈ నెలలో పింఛన్ తీసుకోకపోయినా కూడా ఇబ్బంది లేదు. వచ్చే నెలలో మీకు రెండు నెలల పింఛన్లు కూడా కలిపి రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. మరి ఇది కొత్త పింఛన్లకు సంబంధించి తాజా అప్డేటు. అలాగే ఒకే రేషన్ కార్డు పైన రెండు పింఛన్లు ఇచ్చే అంశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి నిర్ణయం తీసుకోబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.